Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. భగవాన్ శ్రీకృష్ణుడు పది సంవత్సరాల ఐదు నెలల మరియు ఆరు రోజుల వయసులో బృందావనాన్ని విడిచిపెట్టాడు. ఎందుకంటే ఆయన జరాసంధుడితో యుద్ధం చేయకూడదనుకున్నారు కాబట్టి. ఆ సమయంలో బృందావనం అనేది మొత్తం బ్రిజ్ధామ్ అని పిలువబడేది. నేడు మనం చూస్తున్న బృందావనం ఆ పాత బృందావనంలో కేవలం ఒక భాగం మాత్రమే. బృందావనాన్ని విడిచిన తర్వాత ఆయన ఉజ్జయినిలోని ఋషి సాందీపని ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ఆయన నుంచి పదహారు కళలకు చెందిన విద్యను నేర్చుకున్నారు. ఆ తర్వాత ఆయన గుజరాత్లోని సౌరాష్ట్రలో ఉన్న ద్వారకాపురికి వెళ్ళారు. ఆ రోజుల్లో ద్వారక చాలా విశాలమైన నగరంగా ఉండేది. ఇది అరేబియా సముద్రం అంచు నుంచి పోర్బందర్ వరకు విస్తరించి ఉండేది. నేడు శ్రీ ద్వారకాధీశుడి ఆలయం ఎక్కడ ఉందో సరిగ్గా అక్కడే ఆయన సింహాసనం ఉండేది. దానిపై కూర్చొని ఆయన తన ప్రజల సమస్యలను పరిష్కరించేవారు. విశ్వాసం ఏంటంటే రోజంతా రాచకార్యాలు చూసిన తర్వాత భగవాన్ శ్రీకృష్ణుడు రాత్రివేళ తన శయన గదిలో విశ్రాంతి తీసుకునేవారు. దానినే నేడు బెట్ ద్వారక అని పిలుస్తారు. ఆ సమయంలో ఈ ప్రదేశం కూడా మొత్తం ద్వారకలో ఒక భాగమే. అయితే శ్రీకృష్ణుడి దేహాన్ని త్యజించినప్పుడు మొత్తం ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోయింది. సముద్రం మధ్యలో ఉన్న మరియు ఆయన శయనగది ఉన్న ఒకే ఒక్క దివి మాత్రం మిగిలిపోయింది. ఆ ప్రదేశమే నేడు బెట్ ద్వారకగా పిలువబడుతోంది. సముద్రం మధ్యలో ఉండడం వల్ల దీన్ని గుజరాతీలో బేట్ అని అంటారు. దీని అర్థం దివి. ఇక్కడనే సుధాముడు భగవాన్ శ్రీకృష్ణుని కలవడానికి మూడు గుప్పెళ్ల బియ్యంతో చేసిన అటుకులు తీసుకువచ్చారు. అప్పటి నుంచి బేట్ ద్వారకలో బియ్యాన్ని దానం చేసే సాంప్రదాయం కొనసాగుతోంది. శంఖోదర ద్వీపం అని కూడా పిలువబడే బేట్ ద్వారక గుజరాత్లోని జామ్నగర్ జిల్లాలో ఓకా తీరం దగ్గర అరేబియా సముద్రంలో ఉన్న ఒక పవిత్రమైన ద్వీపం. ఇది ద్వారకా నగరం నుండి దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. పడవ లేదా ఫెర్రీ ద్వారా ఇక్కడికి చేరుకుంటారు. అయితే గత ఏడాది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో సుదర్శన్ సేతు అద్భుతంగా ప్రారంభించబడింది. ఇది ఓకా మరియు బేట్ ద్వారక మధ్య దూరాన్ని దాటడానికి నిర్మించిన కేబుల్ వంతెన. ఇది దేశంలోని అతి పొడవైన కేబుల్ వంతెనగా రికార్డు సృష్టించింది. ఇక్కడ ఆలయాన్ని సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితం మహాప్రభు సంత్ వల్లభాచార్య గారు నిర్మించారు. ఆలయంలో ప్రతిష్ఠించిన భగవాన్ ద్వారకాధీష్ విగ్రహాన్ని రాణి రుక్మిణి గారే స్వయంగా తయారు చేశారని చెప్తారు. శ్రీమద్ భాగవతంలో దీని ప్రస్తావన కూడా ఉంది. ద్వారకా నగరం యొక్క విస్తీర్ణం పన్నెండు యోజనాలు, అంటే దాదాపు నలభై ఎనిమిది కోసులు. ఒక్క కోసు దూరం సుమారు మూడు కిలోమీటర్లుగా పరిగణిస్తారు. దీనర్థం ఆ సమయంలో ద్వారకా నగరం మొత్తం విస్తీర్ణం సుమారు నూట నలభై నాలుగు చదరపు కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంది. సర్వే ఏజెన్సీలకు బేట్ ద్వారకలో ఏం దొరికింది?
ద్వారక యొక్క మునిగిపోయిన రహస్యాలను వెలికితీసే అన్వేషణను పంతొమ్మిది వందల ముప్పైల నుండి హీరానంద్ శాస్త్రి ప్రారంభించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై మూడులో జేఎం నానావటి మరియు హెచ్డి సంకాలియా నేతృత్వంలో మొదటి సమగ్ర తవ్వకాలు జరిగాయి. సముద్ర పురావస్తు శాస్త్రవేత్తలు చేసిన తదుపరి తవ్వకాలలో పురాతన కళాఖండాలు మరియు నీట మునిగిన ద్వారకా అవశేషాలు బయటపడ్డాయి. భారత పురావస్తు సర్వే విభాగం గుజరాత్లోని ద్వారకా మరియు బేట్ ద్వారకలో నీట మునిగిన పురావస్తు అవశేషాలను గుర్తించడానికి ఒక శాస్త్రీయ అధ్యయనాన్ని ప్రారంభించింది. పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి ఇప్పటి వరకు ఏఎస్ఐ యొక్క అన్వేషణలో మునిగిపోయిన నిర్మాణాలు, రాతి రేవులు, లంగర్లు మరియు కోటగోడలు కనుగొనబడ్డాయి. ఇది ఒక సంపన్నమైన పురాతన నౌకాశ్రయం ఉనికిని సూచిస్తుంది. యునెస్కో ప్రకారం పంతొమ్మిది వందల ఎనభై మూడు మరియు పంతొమ్మిది వందల తొంభై మధ్య పురావస్తు శాస్త్రవేత్తలు అనేక రహస్యాలను గుర్తించారు. వీటిలో బలమైన పునాదులు, రాతి ఖండాలు, స్తంభాలు, రాతి లంగర్లు మరియు నీటిపారుదల కాలువలు ఉన్నాయి. వీటిపై బహుశా పురాతన ద్వారక గోడలు నిలబడి ఉండేవి. పూణేలోని దక్కన్ కళాశాల నుంచి జెడ్డి అన్సారీ మరియు ఎంఎస్ మే పంతొమ్మిది వందల అరవై మూడులో తమ పుస్తకం ద్వారకలో ఉత్ఖననంలో ఇలా రాశారు. చరిత్రకారుడు డిడి కోశాంబి అయితే ద్వారకా బహుశా ఆఫ్ఘనిస్తాన్లో ఉండి ఉండొచ్చు, ఎందుకంటే అక్కడ దర్వాజ్ వంటి ప్రాంతాలు ఉన్నాయి అని కూడా అన్నారు. ఇక ఎన్ఐఓ యొక్క రెండు వేల మూడు అధ్యయనం ప్రకారం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి డెబ్బై నాటి తీర ప్రాంత పరిశోధనలో ఉత్తర హరప్పా కాలం నుంచి మధ్య యుగాల వరకు అనేక అవశేషాలు బయటపడ్డాయి. గోవాలోని ఎన్ఐఓ చేసిన సమగ్ర తీర ప్రాంత మరియు సముద్ర అన్వేషణల నుంచి కూడా ఇలాంటి ఫలితాలే వచ్చాయి. దీన్ని బట్టి ఈ అవశేషాలు క్రీస్తుపూర్వం పంతొమ్మిది వందల నుంచి క్రీస్తుపూర్వం పదమూడు వందల నాటివిగా తెలుస్తుంది. మ్యాన్ అండ్ ఎన్విరాన్మెంట్ పత్రికలో ప్రచురించబడిన బేట్ ద్వారక యొక్క పురావస్తు శాస్త్రం అనే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటి అధ్యయన ప్రకారం ఇటీవల తవ్వకాలలో మధ్యయుగ కాలం నాటి అనేక రాతి లంగర్లు, ఒక ప్రధాన లంగరు మరియు ప్రారంభ చారిత్రక కాలం నాటి ఎంపోరా అవశేషాలు లభించాయి. రెండు వేల ఐదు నుండి రెండు వేల ఏడు వరకు ఏఎస్ఐ ద్వారకా మరియు బేట్ ద్వారకలో సముద్రం లోపల మరియు తీరం వెంబడి తవ్వకాలు జరిపింది. ఈ తవ్వకాల సమయంలో పురాతన విగ్రహాలు, రాతి లంగర్లు మరియు ఇతర చారిత్రక వస్తువులు బయటపడ్డాయి. దాదాపు పది మీటర్ల లోతు, ఇరవై ఆరు పొరలు ఉన్న తవ్వకంలో ఇనుప వస్తువులు, పూసలు, రాగి వస్తువులు, ఉంగరాలు మొదలైన అవశేషాలు లభించాయి. దీంతో పాటు మట్టి పాత్రలను కూడా పరిశీలించి వాటిపై అధ్యయనం చేశారు. పురావస్తు శాస్త్రవేత్త ఎస్ఆర్ రావు ప్రకారం నీట మునిగిన ద్వారక ప్రదేశం నుండి లభించిన పురావస్తు సాక్ష్యాలు క్రీస్తు పూర్వం పదిహేను వందల నాటి కొన్ని ఉపగ్రహ నగరాలతో సహా ఇది ఒక నగర రాజ్యం అనే వాదనను ధృవీకరిస్తాయి. మరి ఇదంతా తెలుసుకున్న తర్వాత మీకేమనిపించింది, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మందికి చెప్తున్నామండి, వీడియోస్ చూస్తున్న వాళ్ళకు R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి, ఇంకా మంచి మంచి కంటెంట్ తీసుకురావడానికి ఉత్సాహాన్ని ఇస్తాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఎస్పెషల్లీ సహాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈరోజు మీ సహాయం లేకపోతే ఆల్రెడీ అప్పుల్లో ఉన్న R voice ఇంకా అప్పుల్లో కుదేలైపోయేది. మీరు చేస్తున్నారు, దాంతోనే కొంత గెటాన్ అవ్వగలుగుతున్నాం. కానీ ప్లీజ్ మీ సపోర్ట్ అనేది ఇప్పుడు మాకు అనివార్యం, చేస్తారు అని ఆశిస్తున్నాం. చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, దాని ద్వారా కూడా సహాయాన్ని అందించవచ్చు. చాలామంది వ్యాపారస్తులు ఉన్నారు, ఒక్క యాడ్ ద్వారా ఆర్థికంగా ఈ ఛానల్కి స్థిరత్వాన్ని ఇవ్వచ్చు. సో యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.